గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అసలు?
వీడియో కార్తనే రాష్ట్రంలో అండి, రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం సర్వనాశనం అయింది, వల్లకాటులా తయారైపోయింది. అందరికీ కూడా తెలుసు. గతంలో ఆయన పాదయాత్రలు చేసినప్పుడు అన్ని రకాలుగా ఏదైతే అప్పుడు అప్పుడైతే ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పాదయాత్రలు చేసి బాధుడే బాధుడు అన్నాడు. ఆర్టీసీ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు అన్నీ బాధుడే బాధుడు అన్నాడు. మరి ఈయన వచ్చిన తర్వాత ఈయన కూడా రకరకాలుగా బాధుడు చేశాడు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి. అది అందరికీ ప్రజలు కూడా తెలుసు. ప్రజలపై మోయలేని భారాలు వేశాడు. మళ్ళీ పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా పెరిగినాయి. ఈరోజు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా ఉన్నాడు. మళ్ళీ నాకు 25 మంది ఎంపీలు ఉన్నారు, నీకు పూర్తిగా 22 మంది ఎంపీలు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే నువ్వు కేంద్ర మెడలు వంచుతా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నీ మెడనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నీ మెడను వంచే పరిస్థితులు తీసుకుంది. ప్రత్యేక హోదా ఊసే లేదు. గతంలో ఉన్నప్పుడు chandrababu ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రత్యేక హోదా తీసుకురాలేదని చెప్పి నువ్వే రకరకాలుగా విద్యార్థుల దగ్గర వెళ్ళాడు, యూనివర్సిటీల దగ్గర వెళ్ళాడు, అనేక రకాలుగా రకరకాలుగా ఉద్యమాలు చేసి విద్యార్థులను చెప్పావు, నువ్వే చెప్పావు. మాకు కూడా తెలియలేదు దాని మీద అంత, నాకు కూడా అయితే అంత అవగాహన లేదు. ప్రత్యేక హోదా వస్తే పన్ను రాయితీలు వచ్చింది, ఫ్యాక్టరీలు వచ్చింది అని చెప్పినవాడు నువ్వే జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వే మరి ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఊసి లేదు. పైగా 40 మంది విద్యార్థులు విశాఖ స్టీల్ ప్లాంట్ని పోరాటం చేసి ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేస్తే ఈరోజు ప్రైవేట్ పరం చేసి అది నా చేతిలో లేదు, అది కేంద్రం మా చేతిలో లేదు. నీ పార్లమెంట్ సభ్యులు 22 మంది పార్లమెంట్ సభ్యులు దద్దమ్మలు, చేతకాని వాళ్ళు ఎంపీలు మాకెందుకండి ఆంధ్ర రాష్ట్రంలో? రేపు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరగా ఉన్నాయి. రాష్ట్రంలో 420 కరువు మండలాలు ఉంటే నువ్వు 120 కరువు మండలాలు ఉంటావు. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి నీకు. 420 కరువు మండలాలు ఉన్నాయని చెప్పి మేము చెప్తే నువ్వు 120 చేసావు. మిగతా 300 ఏమైపోయినాయి? గాలి గదిలియా? పోనీ నువ్వు చెప్పినట్టు మొన్న తుఫాన్ వచ్చింది, బాపట్లో పెను తుఫాన్ వచ్చిన వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం, చేతికి వచ్చాల్సిన పంట వరి పత్తి మొత్తం కూడా పచ్చి మినప మొత్తం కూడా కొట్టుకుపోతే రాష్ట్రంలో రైతులు అన్యాయం చేస్తూ ఉంటే రైతుల్ని నువ్వు పరామర్శించుకోవడం పోయి ఎక్కడో రైతు నుంచి ఉంటే నువ్వు బయట రెడ్ కార్పెట్ వేసుకొని నువ్వు పైగా రైతు తీసుకొచ్చి చూపించాలి. ఒక జాయింట్ కలెక్టర్ తీసుకొచ్చి నీకు ఆ పత్తి రైతు యొక్క విత్తనాన్ని తీసుకొచ్చి చెప్తే సిగ్గుండాలి నువ్వు. నువ్వు మాట తప్పావు, మడమ తిప్పావు. పైగా దుల్హన్ స్కీమ్ పేరుతో పాదయాత్రలు చేసినప్పుడు నువ్వు నేను గత ప్రభుత్వం 50,000 ఇస్తే నేను 1,00,000 రూపాయలు ఇస్తే మైనార్టీలు నిన్ను నమ్మి నిన్ను ఓట్లు వేస్తే కండిషన్ పెట్టావు. 10th class పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా 10th class చదువుకోవాలంట. అది సాధ్యమేనా? అది అందరికీ తెలుసు. మైనార్టీలో చాలామంది ఎక్కువగా చదివించరు మహిళల్ని కూడా. అది తెలిసి కూడా నువ్వు కండిషన్ పెట్టి మాట తప్పా నడవ తిప్పా. నిన్ను ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దరిద్ర రాష్ట్రం అల్లకల్లోలా తయారైపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వ్యాపారాలు సరిగ్గా లేవు, జనాల దగ్గర డబ్బులు లేవు, అప్పులు బాలిపోతున్నారు. పైగా నిరుద్యోగులు తయారైపోతారు, ఫ్యాక్టరీలు లేవు. పైగా వాలంటీర్ల వ్యవస్థ పెట్టుకుని, వాలంటీర్లు ఉన్నది దేని గురించి? నిన్ను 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 కేవలం వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కండ వేసుకోవడమే బెస్ట్. పైగా పోలీస్ యంత్రాంగాన్ని పిలుచుకొచ్చావు. పోలీస్ యంత్రాంగం కూడా ఈరోజు కూడా చీచీ కొట్టే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు చెప్పలేకపోతున్నారు, మాకు చెప్తా ఉన్నారు ఏం చేయాలో చెప్పలేమండి, మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయని చెప్పి రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. మొన్న పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ వర్కర్స్ మీద కూడా రకరకాలుగా నానా హంగామాలు పెట్టావు, ఎస్మా పెట్టావు, ఎక్కడ కూడా పోరాటాల ద్వారా విజయం సాధించా. రేపు నీకు నాకు తెలిసి ఒక 70 రోజులే దాగే ఉంది. దేవుడు నిన్ను ప్రజలు కూడా దించే స్టేజ్లో కూడా దగ్గరగానే ఉన్నాయని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా.
షర్మిల ycp కి రావటానికి, అదే కాంగ్రెస్లోకి రావడానికి ycp కి లాభమా నష్టమా?
ycp కి పూర్తిగా నష్టమండి. ఎందుకంటే నీ సొంత చెల్లెలే, నీ రక్త సంబంధమే, నీ రక్త సంబంధమే నిన్ను చీకొడుతుంది. మొన్న చెప్పింది, నా ఆస్తి వాటాలు 2019 ఎన్నికల తర్వాత నా ఆస్తి వాటాలు కావాలని నేను చెప్పి తాడేపల్లి లోటు దగ్గర వెళ్తే, నేను తల్లి వెళ్తే నేను విజయమ్మ నన్ను గోడగేసి కొట్టా అని చెప్పి స్వయానా నీ రక్త సంబంధమే నీ చెల్లెలే చెప్పింది. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి, నీ సొంత చెల్లెలకి న్యాయం చేయలేడు ఆంధ్ర రాష్ట్రాల ప్రజానికి న్యాయం చేస్తా ఉంటే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. పైగా వాళ్ళ ఆస్తులు కూడా కొట్టేశావంటే నువ్వు ఎంత దుర్మార్గుడో. మరి దేనికి చేస్తావు? వెళ్ళేటప్పుడు నువ్వు ఏం తీసుకెళ్తావు కూడా తెలియట్లు. అటుపక్క మళ్ళీ చూస్తే రాజధాని ప్రాంతం పేరుతో రకరకాలుగా మూడు రాజధాని పేరుతో మూడు ముక్కలాటాలు కూడా చేసావు. ఇంత దారుణమైనటువంటి పరిపాలన నీ షర్మిలానే కూడా నీకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరగా అని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా.
జగన్ గారు సిద్ధం ప్రోగ్రాం అనేది కొత్తగా పెట్టారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
జగన్ గారు సిద్ధం ప్రోగ్రాం పెట్టినా, ఆడుదాం ఆంధ్ర అన్నా, మా నమ్మకం నువ్వే జగన్ అన్నా, జగన్ ఈ రాష్ట్రానికి ఎందుకు కావాలి అంటే మేం చెప్తున్నాం, జగన్ ఈ రాష్ట్రానికి ఎందుకు వద్దంటే నువ్వు ఆడుదాం ఆంధ్ర పెట్టావు, ఆంధ్ర ప్రజలు నిన్ను ఆడుకునే పరిస్థితిలో ఉన్నారు. నువ్వు why not 175 అన్నావు. Why not 175 అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నావో సమాధానం చెప్పాలా? నువ్వు రకరకాలుగా లిస్టుల పేరుతో, నాలుగో లిస్టుల పేరుతో, ఐదో లిస్టుల పేరుతో ఎంపీలు మారుస్తున్నావు. నీ ఎంపీలు ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నారు? పక్క పార్టీల వైపు ఎందుకు చూస్తున్నారు? నీ ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గాల పనికిరాని ఎమ్మెల్యేలు పక్క నియోజకవర్గం ఎలా పనిచేస్తారని చెప్పి అదేనా నీ why not 175 అంటే నువ్వు సిద్ధమవుతున్నావేమో? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగానే ఉన్నారు. నిన్ను కూడా పక్కన పెట్టి నిన్ను దింపే పరిస్థితులు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అసలు సిద్ధం ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి? అసలు అవసరం ఏంటి? సిద్ధం అంటే ఎలక్షన్లు రాకముందు వెళ్తే సిద్ధం అంటారు. ఎలక్షన్ డేట్ డిక్లేర్ అయిపోయిన తర్వాత సిద్ధం ఏముంది అనేదో నా ప్రజల్లో ఏదో యాక్టింగ్ చేయడానికి ఏదో బ్యానర్లు వేసుకోవడానికి తప్ప వేరేది ఏం లేదు. ఆ ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో రేపు ఇక 80 రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలని ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని దించాలి, వాడిని ఓడించాలి అని చెప్పి చాలా ఆశతో ప్రజలు ఉన్నారు. తొందరలోనే నీ సిద్ధంగా ఉండు జైలుకి వెళ్ళటానికి.
షర్మిల గారు రావడానికి వైసీపీకి లాభమా నష్టమా?
వైసీపీ కాంగ్రెస్ ఒకటేనండి. ఓన్లీ షర్మిల అని ఏంటంటే వాడుకుంటున్నాడు. ఒకప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్గా వాడుకున్నాడు, ఇవాళ ఏంటంటే ఓటు బ్యాంకుని చీల్చడానికి వాడుకున్నాడు. వైసీపీ వ్యతిరేక ఓటు షర్మిలాకు పడుతుంది, వైసీపీ ఓటు బ్యాంక్ వైసీపీకి వస్తుందని చెప్పి ఈ అన్నా చెల్లెళ్ళు తల్లి ఆడుతున్న నాటకం తప్ప వేరేదేం లేదండి. కాంగ్రెస్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రేపు ఎట్లాగో ఓడిపోతాడు, సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, రాహుల్ గాంధీ అతన్ని జైలుకి పంపించకుండా ఆపదలో ఆదుకుంటానికి చెల్లిని వాడుకుంటున్నాడు తప్ప ఇంకా వేరేదేం లేదు.
tdp janasena పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇద్దరి కలయిక ఒక రాష్ట్ర చరిత్రని మారుస్తుంది. ఎందుకంటే కలిసి పనిచేస్తే కలదు సుఖం అన్నట్టుగా రాష్ట్ర అభివృద్ధి చేసుకోవాలంటే కలిసిమెలిసి చేసుకొని ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉండి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఆయన పైన అమ్ముతున్నారండి. దానికి రాష్ట్ర ప్రజలు కూడా సహకరిస్తారు, సహకరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
నెక్స్ట్ ప్రభుత్వం మారిపోతుంది అంటారా?
100% మారుతుందండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తుంది. అది ప్రజాప్రభుత్వం, ప్రజలు కోరుకునే ప్రభుత్వం అది. ఆ ప్రజలు ఈరోజు చంద్రబాబుని కోరుకుంటున్నారు కాబట్టి 100% చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారండి.
చెప్పండి, ఇప్పుడున్న ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటారు?
ప్రభుత్వం పనితీరు చాలా బాగా పనిచేస్తుందండి. ప్రభుత్వం రాష్ట్రం సర్వనాశనం అవడానికి ఈ ప్రభుత్వమే. ఎందుకంటే డెవలప్ చేస్తుంది ప్రభుత్వం. రూపాయి వస్తువు 2 రూపాయలు చేస్తుంది, 2 రూపాయల వస్తువు 3 రూపాయలు చేస్తుంది. చాలా బాగుంది. అది కాక విజయవాడలో ఉన్నోళ్ళు పక్క రాష్ట్రాలకి వెళ్ళి కష్టపడడానికి కూడా సిద్ధమవుతున్నారంటే ఈ ప్రభుత్వం పనితీరు ఇలా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019లో 151 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు 175కి 175 అంటున్నారు. కానీ 155కి 175కి 151 సీట్లు ఇస్తే, 151 సీట్లు ఇస్తే,
నువ్వు మాట్లాడు.
151 సీట్లు ఇస్తే ఈరోజు జనాలు తిండి లేక, పనులు లేక రోడ్డు పాలైపోయి తిరుగుతున్నారు. అదే మొన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు 175కి 175 అని. అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇస్తే, ఒకప్పుడు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అటు నుంచి వచ్చేవారు జనాలు పనులు చేసుకోవడానికి. అలా మన రాష్ట్రం నుంచి జనాలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈరోజు కూడా ఇక్కడ పనులు లేక, ఉద్యోగాలు లేక, ఒక వ్యాపారాలు లేక, అభివృద్ధి లేక జనాలు నానా తిప్పలు పడుతున్నారు అన్నమాట. ఈయనేంటంటే నేను అభివృద్ధి చేశానని గొప్పలు చెప్పుకుంటున్నారు. నిజమే చేశారండి, చాలా అభివృద్ధి చేశారు. మనకి స్పెషల్ స్టేటస్ లేదని చెప్పుకుంటున్నారు. కానీ ఎవరు చెప్పారండి స్పెషల్ స్టేటస్ లేదని? ప్రతి వైన్ షాప్లో చూడండి, ఆ బ్రాండ్ లేదా స్పెషల్ స్టేటస్ అని. అలాంటి పిచ్చ బ్రాండ్లు తీసుకొచ్చి తాగుబోతులకి ఇంకా తాగుబోతులు చేసి, సన్నాసులకి ఇంకా సన్నాసులు చేసి, ఈరోజు విద్యార్థులు ఎందుకండి రోడ్డు ఎక్కారు ధర్నా చేయడానికి? ఏ ప్రభుత్వంలో చేశారు ఇలా ధర్నా చేయడానికి? మొన్న విద్యార్థులు చేశారు, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదని 25,000 అడుగుతున్నారు, ఒక విద్యార్థికి 25,000 అడుగుతున్నారు. లేకపోతే హాల్ టికెట్ ఇవ్వలేదా ఇవ్వని అంటున్నారు. ఈ విద్యార్థులు ఎవరండి? బలిసిన వాళ్ళ పిల్లలా? పెద్ద పెద్ద వ్యాపారస్తుల పిల్లలా వీళ్ళు? ఆటోలు తొక్కి, రిక్షాలు తొక్కి కూలి పనులు చేసుకుని ఏదో పిల్లలకి ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదువుకునే పిల్లలకి ఒక్కొక్క పిల్లోడికి 25,000 కట్టండి, లేకపోతే మీకు హాల్ టికెట్ ఇవ్వలేదంటే వాళ్ళ భవిష్యత్ ఏంటండి? సరే ఇవ్వలేదు, హాల్ టికెట్ ఇవ్వలేదు, వీడు ఏం చేసుకుంటాడండి? పూరంపోకు అవుతాడు, లేకపోతే గంజాయి గారు అవుతాడు, లేకపోతే ఏదో వేరే ఊర్లోకి వెళ్ళి 5,000కు 6,000కు 10,000కు కష్టపడి పని చేసుకుంటాడు. అంటే వాడి భవిష్యత్ అయిపోయినట్టేగా.
ప్రభుత్వ పథకాలు మీకేం అందట్లేదా?
ఏమిస్తున్నాడని ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నారు? ఒక అమ్మ ఒడి, ఒక చేయూత, ఒక ఏదో 4 పథకాలు ఉన్నాయి, 4 పథకాలు వదులుతున్నారు. దాని వెనకాల ఏం చేస్తున్నారండి? మొన్న ఆటో వాడికి పథకం వదులుతున్నాడు, 10,000 ఏదో ఇస్తున్నారు అన్నమాట. ఆ 10కి 10 ఎక్స్ట్రా లాక్కుంటున్నారు. ఇప్పుడు ఒక ఆటో వాడికి పథకం ఇస్తున్నారంటే ఏ విధంగా ఇస్తున్నారండి? దానికి రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్సు వీళ్ళకి లేని వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళకి లేని వాళ్ళకి ఇస్తున్నారు అన్నమాట. వీళ్ళు ఇచ్చేసరికి ఆయన ఏంటి ఆ 10,000 దాన్ని కట్టుకుంటారని గవర్నమెంట్ ఇస్తుంది. ఈయన కట్టని పరిస్థితులు ఏంటంటే ఆర్టీఓ కానీ ఏమన్నా ఆపితే నువ్వు కట్టలేదు, నీకు 10,000 ఇచ్చారు, నీకు గవర్నమెంట్ ఇచ్చారు, కానీ నీకు ఇవ్వని పక్షం ఇచ్చిన పక్షంలో కూడా నువ్వు కట్టలేదని ఆటో వాడికి 10కి 10 ఎక్స్ట్రా వేసి బండి సీజ్ చేసి ఈ రోజు లోపల పెడుతున్నారు బండి. ఈ పథకాలు ఇంది దేనికోసం పథకాలండి? సంవత్సరానికి 15,000 ఏ మూలకు రావడండి అండి పిల్లలకి? అమ్మఒడి ఇస్తారు, చేయూత ఇస్తారు, ఎందుకు ఏం చేయడానికి? నిత్యావసర వస్తువులు ఎలా ఉన్నాయండి? గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, పప్పు ఉప్పు, ఏంటండి ఇది పరిస్థితి? షర్మిల గారు జగన్ని విమర్శిస్తున్నారు. దీనికి వీళ్ళు చీకటి ఒప్పందం ఉందని నా అభిప్రాయం. నాకు వేరే వాళ్ళ అభిప్రాయం తెలియదు, కానీ చీకటి ఒప్పందం అని వీళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే రేపు వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తుంది. ఈయన జగన్ చేసిన మీద, జగన్ మీద ఉన్న కేసులు ఏంటంటే రేపు బయట ఎక్కడ పడతాయో, ఈ బీజేపీ వెళ్ళిపోతే మళ్ళీ సెంట్రల్ కాంగ్రెస్ ఉంది, అసలు కాంగ్రెస్కి వెన్నుపూట పొడిచాను నేను, కాంగ్రెస్ సెంట్రల్ వస్తే నన్ను ఎక్కడ వెన్నుపూట పొడిచిద్దని ఇది పక్కా ప్లాన్గా షర్మిలని తెలంగాణలో పార్టీ పెట్టించి, అదే మళ్ళీ కర్ణాటకలో వెళ్ళి కర్ణాటకలో మన డిప్యూటీ సీఎంని కలిసి ఇదంతా ఒక స్కెచ్ కింద తీసుకొచ్చి రాజ్యసభ అడిగి తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలుగా కూర్చోపెట్టి పగ్గాలని ఇచ్చారు. రేపు అనగా సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే షర్మిల అడ్డు పడిద్దని గ్యారంటీగా నేను చెప్తున్నాను. నేను జగన్కి లాభం అండి, ప్రజలకి నష్టం అండి.
కాంగ్రెస్కు షర్మిల కాంగ్రెస్లో రావడానికి జగన్కి లాభం. ఎందుకంటే రెండు పడవల మీద నడుస్తున్నారు జగన్. ఇటు రాత్రి ఏమో బీజేపీతో, పగలేమో షర్మిలాతో, లేక షర్మిలాతో ఉంటారు, రాత్రి ఏమో బీజేపీ వాళ్ళతో ఉంటారు అన్నమాట.
ఇచ్చిన హామీలు అంటే ఈ మొత్తం ఏంటంటే ఆయనకి సంబంధించిన కవర్ చేసుకుంటానికే ఈ పెట్టారు హామీలు.